ఎక్కడో శ్రీశైలం జలాశయం, మరెక్కడో కుప్పం. ఎంత ఎత్తుకు ఎత్తిపోస్తే ఎన్ని కిలోమీటర్లు ప్రయాణిస్తే నీళ్లు చేరతాయి? ఎన్ని కొండల్ని తొలిచి ఎన్ని లోయల్ని అనువుగా మలిస్తే ఇది సాధ్యమవుతుంది? ఏళ్ల నాటి కలను ఈ నెలాఖరుకు తీర్చేందుకు జలవనరుల శాఖ యుద్ధ ప్రాతిపదికన పనులు చేస్తోంది. హంద్రీనీవా సుజల స్రవంతి పథకంలో ప్రవాహ సామర్థ్యం పెంచుతూ సీమ జిల్లాలో సాగు, తాగునీటి అవసరాలు తీరుస్తూ కుప్పం వరకు నీళ్లు తీసుకువెళ్తున్నారు. శ్రీశైలం నుంచి 600 కిలోమీటర్లు ప్రయాణించి నీళ్లు అక్కడికి చేరనున్నాయి. జగన్ ప్రభుత్వంలో 5 ఏళ్లలో చేయని హంద్రీనీవా విస్తరణ, లైనింగ్ పనులను ఎన్డీఏ ప్రభుత్వం 6 నెలల్లోనే పూర్తి చేసి సీమకు జలకల తీసుకొస్తోంది. హెచ్ఎన్ఎస్ఎస్ ను 2 దశల్లో నిర్మించిన, కుప్పానికి కాలువలు నిర్మించినా అక్కడికి ఇంతకాలం నీళ్లు చేరలేదు. 2023లో నాటి సీఎం జగన్ సినిమా సెట్టింగుల కుప్పం వరకు నీళ్లు పారించినట్లు హైడ్రామా సృష్టించారు. ఈ ఎన్డీఏ హయాంలో వేల కోట్ల పనులు వేగంగా పూర్తి చేస్తున్నారు. తొలి దశలో కాలువలు వెడల్పు చేసి నీళ్లు ఇచ్చేశారు. శ్రీశైలం నుంచి హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా 410 కిలోమీటర్ల దూరంలో చెర్లోపల్లి జలాశయానికి నీళ్లు చేరతాయి. మధ్యలో అనేక జలాశయాలు నింపుతారు. ప్రధాన కాలువ నుంచి పుంగనూరు బ్రాంచి కాలువలో 200 కిలోమీటర్లు ప్రయాణించాలి. అనంతరం 123.64 కిలోమీటర్ల కుప్పం బ్రాంచి కాలువలో ప్రయాణిస్తే నీళ్లు చివరికి చేరతాయి. ఈ బ్రాంచి కాలువ తవ్వకం పెద్ద సవాల్గా సాగింది. కొండలు, లోయలు, ఎత్తుపల్లాలతో కూడిన ప్రాంతం అది. కొండల్ని తొలచి లోయల్లో సైఫన్లుగా పైపులు ఏర్పాటు చేసి టన్నెళ్లు తవ్వి నీళ్లు తీసుకువెళ్లేలా అనువుగా మార్చాల్సి వచ్చింది. ఈ కాలువ వల్ల 6,300 ఎకరాలకు నీరందుతుంది. 110 చెరువుల్లో నీటిని నింపుతారు. కుప్పం, పలమనేరు నియోజకవర్గాల్లోని 8 మండలాలు 4.2 లక్షల మంది ప్రజలకు తాగునీటి వసతి ఏర్పడుతుంది. కుప్పం కాలువలో 6 చోట్ల లోయలున్నాయి. కైగల్, పాలార్ నది లోయల్లో నీళ్లు మళ్లించాలి. అక్కడ పైపు సైఫాన్లు ఏర్పాటు చేశారు. 6 భాగాలుగా 12 నుంచి 47 మీటర్ల ఎత్తులో పైపులతో ఈ సైఫాన్లు ఏర్పాటు చేశారు. 5 చోట్ల టన్నెలు తవ్వాల్సి వచ్చింది. కొంత కాలువ, కొంత అక్విడక్ట్, కొంత సైఫన్, కొంత టన్నెల్ ఇలా పనిచేసుకుంటూ కుప్పం వరకు కాలువ ఏర్పాటు చేయాల్సి వచ్చింది. 282 కట్టడాలు నిర్మించారు. 2019 లోపు అప్పటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలోనే సింహభాగం పనులు పూర్తయ్యాయి. అయినా కుప్పం వరకు నీళ్లు చేరలేదు. హంద్రీనీవా సుజల స్రవంతి పనులు ఎప్పుడో పూర్తి చేసి 2 దశల్లో జలాశయాలకు నీళ్లు ఇచ్చినా ప్రవాహ సామర్థ్యం సరిగా లేకుండా పోయింది. డిజైన్ ప్రకారం లైనింగ్ పనులు చేయాలని హంద్రీనీవా తొలిదశ విస్తరణ 2014-19 మధ్య ప్రారంభమైంది. 4,317 కోట్లతో చేపట్టి 47% పనులు పూర్తి చేశారు. 2019 నుంచి 2024 వరకు పనులు ప్రతిపాదనలు మారినా జరిగిందేమీ లేదు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక తొలి దశలో ప్రధాన కాలువ వెడల్పు పనులతో పాటు రెండో దశలో లైనింగ్, పుంగనూరు బ్రాంచ్ కాలువ, కుప్పం బ్రాంచ్ కాలువలో లైనింగ్ పనులు 2,226 కోట్ల ఒప్పంద విలువతో చేపట్టారు. తొలి దశ కాలువ వెడల్పు చేసి నీళ్లు వదిలేశారు. రెండో దశలో కాలువ వెడల్పు కాకుండా లైనింగ్ పనులకు ప్రాధాన్యమిచ్చారు. 216 లేదా 300 కిలోమీటర్ల నుంచి 400 లేదా 500 కిలోమీటర్ల వరకు 5 ప్యాకేజీలుగా లైనింగ్ పనులు జరుగుతున్నాయి. దీంతో పాటు పుంగనూరు బ్రాంచి కాలువలో 207 కిలోమీటర్ల మేర, కుప్పం బ్రాంచి కాలువలో 130 కిలోమీటర్ల మేర కాలువ లైనింగ్ పనులు పూర్తి చేస్తున్నారు. నెలాఖరుకు ఇవి పూర్తి చేసి కుప్పంకు నీళ్లు పంపబోతున్నారు. దీంతో ఏళ్ల నాటికల సాకారం కాబోతుంది.